డిగ్రీ కాలేజీల యాజమాన్యానికి అందరికీ కృతజ్ఞతలు. హర్ ఘర్ తిరంగాకు వచ్చినటువంటి ప్రతి స్కూల్ యాజమాన్యానికి.
రాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మువ్వలతో
తిరుపుల తీగలతో భుజాలే చనువుగా కలపాలి. ఓరా.
తీసుకుందాం. పా, పా, ముందుకు పా.
స్వాగతం, సుస్వాగతం.
మరియు డిగ్రీ కాలేజీల యాజమాన్యానికి అందరికీ కృతజ్ఞతలు. అందరూ బ్యానర్ వెనక్కి సైడ్ వెళ్ళండి. బ్యానర్ ముందు ఉన్నారు. పుత్తా చైతన్య గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఆయన భూపేష్ రెడ్డి గారికి, బద్వేల్ అభ్యర్థి రోసన్న గారికి, మా జిల్లా అధ్యక్షులు టీడీపీ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారికి కమలాపి స్వాగతం, సుస్వాగతం. హర్ ఘర్ తిరంగాకు వచ్చినటువంటి ప్రతి స్కూల్ యాజమాన్యానికి.
భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి గారి సమన్వయం, వీరందరి యొక్క సారథ్యంలో ఈ రోజు కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు సాగుతోంది. నిజంగా భారత్ అంటే దేశభక్తికి, భారత్ అంటే జాతీయత భావనకు, భారత్ అంటే తమ పుట్టిన గడ్డ కోసం అహర్నిశము పరితపించే దేశభక్తులు ఉన్నటువంటి దేశమని నిరూపించే ఇలాంటి గొప్ప ర్యాలీలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరూ కూడా గర్వపడాలి. ఒక్కసారిగా గట్టిగా అందరూ కూడా భారత్ మాతా కీ!
అందరికీ నమస్కారం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే
మాతరం, మాతరం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటిపై జాతీయ జెండా అనే నినాదంతో ఈరోజు ప్రతి భారతదేశంలో ప్రతి పౌరునికి దేశభక్తి నింపాలని, ప్రతి ఇంటికిపై జాతీయ జెండా ఎగరవేసి మన దేశభక్తిని ప్రపంచవ్యాప్తంగా చాటాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు పిలుపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కడప పట్టణంలో దాదాపు 10,000 మంది పుర ప్రముఖులు, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులతో ఈరోజు ఈ తిరంగా ర్యాలీని చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి పౌరుడు తన దేశభక్తిని వెల్లడిస్తూ ప్రపంచానికి భారతదేశ ప్రజల దేశభక్తి ఏ విధంగా ఉంది అనేది తెలియజెప్పాలని చెప్పి ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఈ రోజు నుంచి 15వ తేదీ వరకు తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేసి తన దేశభక్తిని చాటుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. భారత్
మాతా కీ.
హర్ ఘర్ తిరంగా గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క నినాదం. ప్రతి ఇంటికి 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని దృష్టిలో పెట్టుకొని దేశం బాగుండాలా, ప్రపంచంలోనే మేటిగా ఉండాలా, ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఉద్దేశం. అందులో భాగమే ఈరోజు కడపలో ఈ ర్యాలీ కార్యక్రమం. ఇక్కడ కోటిరెడ్డి సర్కిల్ నుండి గాంధీ విగ్రహం వరకు 7 రోడ్స్ దాటి, పాత కలెక్టరేట్ దాటి ఈ కార్యక్రమంలో అందరూ ఉత్సాహంగా పాల్గొనడానికి భారీ ఎత్తున స్టూడెంట్స్ కానీ, ప్రజలు కానీ, మేధావులు కానీ ఇచ్చేసినందుకు చాలా సంతోషం. అసలు మోడీ గారి యొక్క ఆలోచన రూర్బన్ అనే scheme, urban facilities in rural areas అంటే పట్టణ వసతులు పల్లెలు ఉండాలి. గాంధీ గారి యొక్క సిద్ధాంతం రాత్రిపూట కూడా మహిళ స్వేచ్ఛగా తిరగాల, పల్లెలు పట్టుకొమ్మలు కావాలా. ఈ దిశలో ప్రయాణం జరుగుతుంది. గతంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పల్లెలకు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. మోడీ గారు వచ్చిన తర్వాతనే పల్లెలకు డబ్బులు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పల్లె డబ్బులు కూడా ఒక 8,500 కోట్లు కబ్జా చేసినాడు. ఇప్పుడు ఈ ఆగస్టులో మళ్ళీ రిలీజ్ కాబోతున్నాయి. జలజీవన్ మిషన్ అనేది పల్లెలకు ముఖ్యంగా ఉపయోగపడే కార్యక్రమం. ప్రతి ఇంటికి సోలార్ ఘర్ కావాలా అంటే జెండాలతో పాటు సోలార్ ఘర్ కార్యక్రమం 75,000 రూపాయలు ఫ్రీ. అంటే ఇంటిపైనే సోలార్ పలకలు నిర్మించి 200 యూనిట్ల వరకు వాళ్ళు వాడుకొని మిగతాది గ్రిడ్ కూడా కలపచ్చు. అందరికీ రోడ్లు ఉండాలా. ఉచిత బియ్యం 5 కేజీలు మరొక 5 సంవత్సరాల పాటు ఒక్కొక్కరికి 5 కేజీల బియ్యం. అది కాకుండా 5 లక్షల వైద్యం ఇండియాలో ఎక్కడైనా ABHA card, current 9 hours current, 12 hours current అందరికీ ఉండాలా. ఇప్పుడు 4,40,000 మెగావాట్లు ఉంది ఈ దేశంలో. మరొక 3 లక్షలు మెగావాట్ల కోసం ప్లానింగ్లో భాగంగా ఈ 5 ఏళ్ళలో పూర్తి చేసే కార్యక్రమం. అంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పాల్సిన పని ఏంటంటే ఊరికే స్వాతంత్రం రావడం కాదు, వాళ్ళు పెద్దలు ఆశించినది. స్వాతంత్రంతో పాటు ప్రతి ఒక్కరికి స్వాతంత్రం రావాలా, ఆర్థిక స్వాతంత్రం రావాలా, విద్య పెరగాల, ఉపాధి పెరగాల, ఆరోగ్యం పెరగాల, కరెంటు పెరగాల, మంచినీళ్ళు పెరగాల, స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్ రావాలా, అందరికీ ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఉండాలా, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఉండాలా, ఫసల్ బీమా యోజన కింద పంటలకు తక్కువ ప్రీమియం ఎక్కువ లాభం. చేనేతలకు కూడా ఈరోజు చేనేతలు బాగా సమృద్ధిగా ఉండాలంటే ప్రతి ఒక్కరు చేనేత బట్ట ధరించాలి. చేనేత విదేశాలకు కూడా ఎగుమతులకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మత్స్య కార్మికులకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళకు కూడా భారీ ఎత్తున రాయితీలు. ఇది యొక్క స్వాతంత్రం యొక్క ఉద్దేశం. ఇది 78 అందరూ సక్సెస్ చేయాలని, మీరు కూడా దీన్ని హైలైట్ చేయాలని కోరుకుంటున్నాను. చెప్పండి చెప్పండి.
ఈరోజు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాల్లో భాగంగా మన కడప జిల్లాలో ఒక ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో దాదాపు 5000 స్టూడెంట్స్ పాల్గొంటున్నారు. మన జిల్లాకి సంబంధించి జమ్మలమడుగు కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అందరికీ కూడా చాలా చాలా యాక్టివిటీస్ చేయమని మన honourable PM sir has given directions. కాబట్టి ఈరోజు దాంట్లో ఒక చిన్న యాక్టివిటీ మనం మన తరఫు నుంచి చేస్తున్నాము. సో అందరూ కూడా ఆల్ సిటిజన్స్ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్లో వాళ్ళ సైడ్ నుంచి ఇది కాంట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. భారత్ మాతా కీ జై. ఈసారి 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశం అంతా సెలబ్రేషన్ జరుగుతున్న సందర్భంగా దాన్ని గుర్తుగా చిహ్నంగా ఈరోజు కడపలో భారీ ర్యాలీ హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ లో భాగంగా జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన బీజేపీ నాయకులందరికీ కూడా స్పెషల్ గా చెప్పి thanks చెప్తానా. అఖిల పక్ష నాయకులందరికీ కూడా thank you చెప్తా ఉన్నా. సో ఇంత పెద్ద అందరితో పాటు నడచడం చాలా ఆనందంగా ఉంది. ఏ దేనికైనా మనం దేశం కోసం పోరాడాలి అన్న, దేశం కోసం పోరాడాలన్న నినాదంతో వాళ్ళు ఎంతో కష్టపడి స్వాతంత్రాన్ని తెచ్చారు. మనం దాన్ని నిలబెట్టుకోవాలంటే మన బాధ్యతగా మన గ్రామ స్వరాజ్యంలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి ముందు ముందుగా మన భారతదేశం కూడా ప్రపంచంలో అన్నిటికన్నా మంచి దేశం అని చెప్పి, అన్నిటికన్నా ప్రధానమైన దేశం అని చెప్పి చెప్పుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి అది అందరికీ గుర్తు చేయడానికి, ప్రతి ఒక్కరు కూడా అది పండగలాగా జరుపుకోవడానికి మళ్ళీ గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ దీంట్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. జై హింద్. Thank you.